Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము యాకోబు పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకునుడి. ప్రియులారా, దేవుని బిడ్డలు ఎంతో ఓపికతో ఉండాలి. ఏ విషయానికి కూడా మనము కలవరపడక, జడియక మన హృదయములను స్థిరపరచుకొని దేవుని వైపు చూస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనము దేవుని కొరకు ఎదురు చూస్తామో తప్పకుండా ఆయన మనకు సహాయం చేస్తాడు. అందుని బట్టి అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం ప్రకారంగా, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తెదము. ఇలా మన విశ్వాసానికి కర్త యేసుక్రీస్తు. కాబట్టి మనము ఆయన వైపు చూచుచు మన ఎదుట ఉంచబడినటువంటి ఈ పందెములో మనము ఓపికతో పరిగెత్తినట్లయితే తప్పకుండా విజయము పొందుకోగలము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.